బుధవారం రోజున తుర్కపల్లి సిపిఎం మండల కమిటీ సమావేశం సీనియర్ నాయకులు కొక్కొండ లింగయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడారు.
బుధవారం రోజున తుర్కపల్లి సిపిఎం మండల కమిటీ సమావేశం సీనియర్ నాయకులు కొక్కొండ లింగయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం మాట్లాడుతూ రైతులందరికీ రుణమాఫీ చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆగస్టు 29న భువనగిరి చౌటుప్పల్ RDO కార్యాలయాల ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుందని, ఈ ధర్నాలో రైతులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మండల కార్యదర్శి పోతరాజ్ జహంగీర్, మండల కమిటీ సభ్యులు తూటి వెంకటేశం, గడ్డమిది వెంకటేశం, తలారి మాతయ్య తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా దగ్గరకు వస్తుంది. telangana లో congress ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ అని చెప్పి ప్రకటించింది. నేటికి రుణం మాఫీ కాలేదని అనేక మంది బ్యాంకుల దగ్గరికి వచ్చి రైతులు కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని చెప్పి సిపిఎం ఆధ్వర్యంలో రేపు 29న RDO కార్యాలయం ముందు ధర్నాలకి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అందులో భాగంగా భువనగిరి, చౌటుప్పల RDO కేంద్రాలలో సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ ధర్నాలో ఎవరైతే రుణమాఫీ కాలేదని రైతులు ఉన్నారో వాళ్ళందరూ ఈ RDO కార్యాలయం చేరుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది. అందరి రుణమాఫీ కోసం జరిగే ఈ ఆందోళనలో ప్రజలు, రైతులు పాల్గొనాలని చెప్పి ఈ ఉద్యమాలకు సంఘీభావం తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.